Bhoodan Pochampally మండలంలోని శివారెడ్డిగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్గా బొక్క మల్లారెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. 3 వార్డులు ఏకగ్రీవం, 5 వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికలే తరువాయి సర్పంచ్ బాధ్యతలు చేపట్టనున్న బొక్క మల్లారెడ్డి జనరల్ స్థానం రిజర్వేషన్ రావడంతో 5గురు నామినేషన్లు వేశారు. గ్రామంలో పలు సమస్యలున్నప్పటికీ ధాన్యరాశులు పోసుకునేందుకు, తరలించేందుకు రైతులకు సమస్యగా మారింది. సరైన మార్కెట్ యార్డు లేకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. కాగా సర్పంచ్ కోసం పోటీ చేస్తున్న 5గురు మంది అభ్యర్థుల్లో సమస్యను పరిష్కరించే వారిని పార్టీలకు అతీతంగా ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని ప్రజలు, నాయకులు ఒక్కతాటి మీద నిలబడి బొక్క మల్లారెడ్డిని సర్పంచ్ పదవికి ఏకగ్రీవం చేశారు. తనపై నమ్మకంతో ఏకగ్రీవం చేసినందుకు గ్రామ ప్రజలు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. అన్ని విధాలుగా శివారెడ్డిగూడెం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని గ్రామస్తులకు బొక్క మల్లారెడ్డి హామీ ఇచ్చారు.
గూడెం ప్రజలు అందరు కలిసి తన నిజంగా అందరూ ఒక నిజమైన వ్యక్తిని ఎన్నుకోవడం వల్ల చాలా ఇష్టంగా అనిపిస్తుంది. అందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం కూడా చాలా మంచిగా అనిపించింది. ఈ అన్ని విధాలుగా సహాయపడడం, అన్ని విధాలుగా హెల్ప్ చేయడం, బాగా ప్రజల కోసం బాగా కష్టపడే వ్యక్తిని ఎన్నుకోవడం బాగా మంచిగా అనిపిస్తుంది. ఇలాంటివన్నీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
నిజమైన ప్రజా.
నిజమైన పాలకుడు, ప్రజానాయకుడు రావాలని కోరుకోవడం చాలా సంతోషకరం. అలాంటి నాయకుడిని ఎంచుకున్నారు. చాలా thank you, ధన్యవాదములు. శివారెడ్డిగూడెం గ్రామంలో ఈరోజు జరిగిన ప్రజలందరూ కలిసి నిత్యం అవైలబిలిటీగా ఉన్న ప్రజానాయకుడిని ఎంచుకోవాలని అనుకున్నారు. సో అన్నిటికీ రైతులకే కానీ మా ఊళ్ళో రైతుకు అన్ని విధాలుగా సహాయపడే వ్యక్తిని, ఊళ్ళో అన్నిటికీ విధాలుగా చూసే వ్యక్తిని ప్రజలందరం ఏకగ్రీవంగా ఎన్నుకుందామని నిర్ణయించి ఆ ప్రజలలో ఈ నిత్యం ప్రజలలో ఉండే ఈ బొక్కమల్లారెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. దానికి మేము అందరం కృషి చేస్తున్నాము. ఇలాంటి ఆయన నిత్యం అందరికి ప్రజలలో మంచి చేయాలని, ప్రజలకు అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాము.
గ్రామ ప్రజలందరికీ ఎన్నుకున్నందుకు, సర్పంచ్గా ఎన్నుకున్నందుకు మా ప్యానల్ తరఫున గ్రామ పెద్దలు, చిన్నలు మా ప్యానల్ తరఫున సర్పంచ్గా ఎన్నుకోవడం చాలా సంతోషకరమైన విశేషం. అలాగే నేను 1వ వార్డు నుంచి కూడా ఏకగ్రీవం అయినందుకు 1వ వార్డులో ఉన్న గ్రామ పెద్దలు, చిన్నలు, అలాగే అన్ని వార్డుల పెద్దలు, చిన్నలు కూడా నా కృతజ్ఞతలు, నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే రేపు జరగబోయే పరిపాలన కోసం 5 ఏళ్ళు ఏదైతే మా సర్పంచ్గా ఎన్నుకున్న మల్లారెడ్డి గారు ఏదైతే హామీలు ఇచ్చిండో అవి 5 ఏళ్లలో పూర్తి చేసుకుంటామని కూడా మా సర్పంచ్ తరఫున, మా ప్యానల్ తరఫున కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము పూర్తిగా చేస్తామని కూడా హామీ ఇస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
శివారెడ్డిగూడెం గ్రామ సర్పంచ్గా ఏకగ్రీవం అయినందుకు నాకు చాలా సంతోషకరం. నేను నా గ్రామ ప్రజలు నన్ను నమ్ముకుని ఏకగ్రీవం చేసినందుకు నేను వాళ్లకు ధన్యవాదాలు తెలుపుతూ, ముందు వాళ్ళ కష్ట నష్టాలు ఉన్నాయని వాళ్ళ కష్టాలు నాతో చెప్పుకోవడం జరిగింది. ఆ కష్టాలను నేను తీర్చగలను అని నమ్మకంతో నేను ముందుకొచ్చినందుకు వాళ్ళు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వాళ్లకు ఎలాంటి కష్టం రాకుండా కాపాడుకుంటూ అభివృద్ధి పనులు ముందుకు చేసుకుంటూ ముందుకు పోతాను. గ్రామ పెద్దల చిన్నలు అందరినీ కలుపుకొని అభివృద్ధి పనులు పూర్తిగా చేసుకుని నేను మా గ్రామ రైతుల చాలా కష్టాల మార్కెట్ కష్టాలలో ఉన్నారు. ఆ మార్కెట్ నేను చేస్తానని మాటిచ్చి ఆ మార్కెట్ కంప్లీట్ చేస్తానన్న నమ్మకం వాళ్ళకి కలిగి నన్ను ఏకగ్రీవంగా చేసినందుకు నా ప్రజలకు, నా ఊరు గ్రామ ప్రజలందరికీ, చిన్నలకు పెద్దలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను సర్పంచ్గా అయినందుకు కూడా నాకు చాలా సంతోషకరం. మా ఊళ్ళో ఇంకా 10 వార్డులు, 10 వార్డులల్లో 4 వార్డులు నా పొలంలో వచ్చినాయి. ఇంకా 2 వార్డులు, ఇంకా 4 వార్డులు ఉన్నాయి. అవి కూడా ఎలక్షన్ జరుగుతాయి. అవి కూడా రావాలని కోరుకుంటున్నాను. మా పొలం తరపునే ఉప సర్పంచ్ కావాలని కూడా కోరుకుంటున్నాను.